వరుసన 7 సినిమాలు హిట్ అయ్యే అవకాశం ఉంది బాలకృష్ణకి. అది ఎలాగో అంటారా? ఆల్రెడీ అఖండ అనేది ఒక హిట్, అదేది వీరసింహారెడ్డి రెండో హిట్, భగవంత్ కేసరి మూడో హిట్, నాలుగో సినిమా డాకు మహారాజ్ హిట్, ఇప్పుడు తీస్తున్నటువంటి అఖండ 2 సినిమా ఇది ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఇందులో నాకైతే సందేహాలు లేవు. ఎందుకంటే నాకు బాలకృష్ణ బోయపాటి సినిమాల మీద పక్కా అవగాహన ఉంది. ఒకానొకప్పుడు ఇటువంటి కాంబినేషనే ఉండేది. మేము అప్పుడు 10th inter ఆ స్టేజ్లో ఉన్నాం. నరసింహనాయుడు సినిమా వచ్చినప్పుడు బాలకృష్ణ బి గోపాల్ దర్శకత్వాలప్పుడు నాకు తెలిసి వాళ్ళ సినిమా ఫ్లాప్ అయిండేది వీరసింహారెడ్డిని అనుకుంటా. ఎందుకంటే rowdy inspector hit, inspector Pratap hit, lorry driver hit, ఆ తర్వాత వచ్చిన సమరసింహారెడ్డి హిట్, ఆ తర్వాత వచ్చిన ఐదో సినిమానే నరసింహనాయుడు హిట్, ఆ తర్వాత వచ్చిన ఆరో సినిమా పల్నాటి బ్రహ్మనాయుడు అనుకుంటా, ఘోరంగా ఫ్లాప్ అయింది. బి గోపాల్ హిస్టరీ అప్పటికి ముగిసింది. ఇప్పుడు అదే ఫామ్లో ఉన్నారు వీళ్ళిద్దరు, బోయపాటి సీను బాలకృష్ణ. ఇప్పటికి 3 సినిమాలు హిట్ కొట్టారు. ఒకటి సింహ, రెండోది లెజెండ్, మూడోది అఖండ, ఇప్పుడు నాలుగోది అఖండ 2. ఆ సినిమా భయమే లేదు, ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి గోపీచంద్ మలినేనితో ఒక సినిమా ఉంది, వీరసింహారెడ్డి తీసిండే కాంబినేషన్ ఇది. మీ అందరికీ తెలిసిన విషయమే, వీరసింహారెడ్డి సినిమా అనేది బాగానే ఉంది. బాలకృష్ణ లుక్ అయితే ఆశ్చర్యం అనిపించింది నాకు. ఫుల్ బ్లాక్ అండ్ బ్లాక్లో, అసలు ఎప్పుడు తెల్ల షర్టు తెల్ల పంచి ఇలా ఉండేది, బ్లాక్ డ్రెస్ వేసి డైలాగులు కూడా మధ్యలో పిచ్చులు పిచ్చులుగా ఉన్నాయి. అది హిట్. ఇంకా గోపీచంద్ మలినేనితో కూడా హిట్ అయ్యే అవకాశమే ఉంది. పెద్దగా ఏం డౌట్ పెట్టుకోవాల్సిన పనే లేదు. ఆ తర్వాత రాబోతున్న సినిమా ఏది అంటే జైలర్ 2. జైలర్ 2 సినిమా హిట్ అవుతుంది అనే నమ్మకం నాకు ఎప్పటినుంకానే ఉంది. ఎందుకంటే ఆ డైరెక్టరు నాకు చాలా బాగా నచ్చుతాడు. డాక్టర్ అనే ఒక సినిమా తీశాడు ఆ డైరెక్టరు. శివకార్తికేయనో ఏమో హీరో అనుకుంటా డాక్టర్ సినిమాలో. ఆ తర్వాత జైలర్, ఆ 2 సినిమాలు నేను చూశాను. ఫస్ట్ డాక్టర్ సినిమా చూసినప్పుడు నేను ఆశ్చర్యపోయాను అనమాట. ఏందిరా బాబు ఇంత అద్భుతంగా ఉంది సినిమా అని. సైలెంట్ కామెడీ, భలే కామెడీగానే ఉంటుంది. ఫైట్స్ చూస్తే పవర్ఫుల్గా పెడతాడు. అతను తీసేది కామెడీ సినిమా అయినా ఫైట్స్ పవర్ఫుల్గా ఉంటాయి. అలా డాక్టర్ సినిమా బాగా ఉంది. ఆ తర్వాత ఇంకా జైలర్ సినిమా కామెడీ కామెడీగానే పెట్టాడు. నరికితే ఇలా తల ఎగిరిపోతుంది చూడండి.
జస్ట్ ఇంకేం ఒక 100 మంది రావడము, 100 మందిని నరకడము అలా ఏం లేదు. అక్కడ ఉండేది ఇద్దరే ఇద్దరు విలన్లు. నా కోడల్ని ఏమన్నావురా ఇంకొకసారి అను అంటాడు. అనే లోపల తలకాయ నరికేస్తాడు, తలకాయ ఎగిరి పడిపోద్ది. ఫైట్స్ అట్లా పవర్ఫుల్గా ఉంటాయి. సినిమా మొత్తం కామెడీగా, జోవియల్గా, సరదాగా సరదాగా సాగిస్తారు. ఆ డైరెక్టర్ పేరు గుర్తుకు రావట్లేదు కానీ నాకు భలే నచ్చుతాడు. సో జైలర్ 2 హిట్ అవుతుంది. ఏమంటే మన బాలకృష్ణ గెస్ట్గానే ఉన్నాడు ఆ సినిమాలో. మీ అందరికీ తెలిసే ఉంటుంది, జైలర్ సినిమాలో కూడా చాలామంది గెస్టులు ఉన్నారు. శివరాజ్ కుమార్ ఒక గెస్టు, పక్క కర్ణాటక హీరో. మోహన్ లాల్ అతను ఒక గెస్టు. చాలామంది గెస్టులు ఉన్నారు. ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఉండాలి. అలాగా ఇది ఇంకా అది కూడా హిట్టే. నాకు తెలిసి బాలకృష్ణ పెద్దగా గెస్ట్గా ఏ సినిమాల్లోనూ నటించలేదు. నేను ఒకే ఒక్క సినిమా చూశా బాలకృష్ణ గెస్ట్ రోల్లో ఉన్నది. ఆ సినిమాకు బాలకృష్ణ హీరోనా మంచు మనోజ్ హీరోనా అని చెప్పలేము. ఆ సినిమా పేరు వచ్చేసి మూ అంటారా ఉలిక్కి పడతారా. ఆ సినిమాలో మన సాయి కుమార్ కూడా ఉన్నాడు. అది దెయ్యం సినిమా, అది హర్రర్ సినిమా అది. ఆ సినిమాలో నాకు తెలిసి బాలకృష్ణ గెస్ట్ రోల్లో నటించాడు. ఇంకా ఆ తర్వాత నాకు తెలిసి బాలకృష్ణ ఎప్పుడూ గెస్ట్ రోల్లో నటించలే. నేను పుట్టకముందు ఏమన్నా అప్పుడు సినిమాల్లో నటించాడేమో. బాలకృష్ణ గెస్ట్ రోల్ అదొక్క సినిమానే, గెస్ట్ రోలు అదొక్క సినిమానే, మల్టీ హీరోలు అదొక్క సినిమానే. బాలకృష్ణ ఎందుకో పెద్దగా మల్టీ హీరోలతో కూడా ఎప్పుడూ నటించలే. ఇంకా ఎవరు, చిరంజీవి ఏమన్నా కొంచెం మేలు. శ్రీకాంత్ ఇంకా ఫామ్లో ఉన్నట్లే నటించాడు శంకర్ దాదా ఎంబీబీఎస్లో. అప్పుడు శ్రీకాంత్ కూడా ఫామ్లో ఉన్నాడు. ఆ తర్వాత వాల్తేరు వీరయ్యలో రవితేజతో నటించాడు, అతను కూడా ఫామ్లో ఉన్నాడు. నిన్నలే మొన్న ఆచార్య సినిమాలో నటించాడు. ఆచార్య ఎవరు, రామ్ చరణ్తో, అతను కూడా ఫామ్లో ఉన్నాడు. RRR తర్వాత వచ్చిన సినిమా. నాకు తెలిసి బాలకృష్ణ ఎప్పుడూ చూడలే నేను అలా. ఎందుకో జైలర్ 2లో గెస్ట్గా నటిస్తున్నారు, అది కూడా హిట్ అయ్యే అవకాశమే ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే సినిమా బాబీ సినిమా అనమాట. నాకు బాబీ సినిమాల్లో నచ్చేది ఏమిటి అంటే అన్ని రకాలు పెడతాడు. కథ ఉంటుంది సినిమాలో, కామెడీ ఉంటుంది, ఫైట్స్ పవర్ఫుల్గానే ఉంటాయి. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఈ మాస్ జాతర తీసిండే డైరెక్టర్లు, వాళ్ళని డైరెక్టర్లు అనేదానికంటే ఏదో వేస్ట్ వాళ్ళు. మాస్ సినిమాలో కామెడీ ఫైట్లు పెడతారు. అంటే హీరో ఫైట్లు చేసేటప్పుడు కూడా కామెడీ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ బాబీ అనే డైరెక్టర్ మాత్రం ఫైట్లు మాత్రం సీరియస్గా పెడతాడు, సినిమా అంతా కామెడీగా తీసుకొస్తాడు, కథ ఉంటుంది మధ్యలో. ఉదాహరణకు అతని సినిమా చెప్పాలి అంటే నాకు తెలిసి జై లవకుశ.
జూనియర్ ఎన్టీఆర్ సినిమా మామూలు సినిమా నాది, 3 పాత్రలు. ఆ తర్వాత వచ్చిన సినిమా నాకు తెలిసిందే చెప్తా, వాల్తేరు వీరయ్య. వాల్తేరు వీరయ్య సినిమాలో చూసుకోండి, సూపర్గా ఉంటుంది కామెడీ సినిమాలో, కానీ ఫైట్స్లో కామెడీ బెటర్. అసలు చిరంజీవి ఇది రవితేజ చనిపోయే సన్నివేశం అయితే ఎంత పవర్ఫుల్గా పెట్టిండాడు, అక్కడేం కామెడీలు చేయలేదు. ఇంకా అదేవిధంగా డాకు మహారాజ్ ఇక్కడ వస్తే బాలకృష్ణతో డాకు మహారాజ్ సినిమాలో చూసుకోండి, ఆ ఇంటర్వెల్ టైంలో ఒక ఫైట్ వస్తుంది, ఏమి ఫైట్ రా బాబు అది అనిపించింది నాకు. తెలిసి ఆ సినిమాలో క్లైమాక్స్ కంటే ఆ ఫైటే బాగుంది. క్లైమాక్స్ ఫైట్ ఇంకా పవర్ఫుల్గా పెట్టాల్సిందే, మామూలు పవర్ఫుల్గా కాదు. ఎందుకంటే మనకు ఇంటర్వెల్ టైంలో చూసిన ఫైట్ అంత పవర్ఫుల్గా ఉంది, హెవీ యాక్షన్ లోడింగ్ ఫైట్ అది. అసలు కళ్ళు దిమ్మ తిరుగుతాయి. ఫారెస్ట్లో పెట్టారు, ఫారెస్ట్ అంతా మంటలు వస్తుంటాయి, అక్కడ ఫైట్ అంత సూపర్ ఫైట్ పెట్టి క్లైమాక్స్లో ఫైట్ అంతగా పెద్దగా పెట్టలేదు. లేకుంటే ఆ సినిమా 500 కోట్లకో 1000 కోట్లకో వెళ్ళిపోయేది. అప్పటికీ భారీ హిట్ అయింది ఆ సినిమా డాకు మహారాజ్, అప్పటికి కూడా భారీ హిట్ అయింది. అది ఏది అప్పుడు వచ్చిన సినిమా సంక్రాంతికి వస్తున్నామనే సినిమాని తట్టుకొని హిట్ అయింది. మీ అందరికీ తెలుసు సంక్రాంతికి వస్తున్నామనేది వెంకటేష్ సినిమా, పిచ్చ కామెడీ, తట్టుకొని ఈ సినిమా కూడా హిట్ అయింది. ఇంకొంచెం క్లైమాక్స్ ఫైట్ పవర్ఫుల్గా పెట్టింటే ఇంకొంచెం ఎక్కువ డబ్బులు వచ్చాయి. ఇప్పుడు అదే బాబీతో సినిమా వస్తుంది, ఆ తప్పును సవరించుకుంటాడు అనుకుంటా బాబీ. ఇంటర్వెల్ ముందు పవర్ఫుల్ ఫైట్ పెట్టి క్లైమాక్స్ ఫైట్ చెత్తగా పెట్టడం, ఇంకొంచెం మంచిగా పెడతాడు అనుకుంటా. ఆ సినిమాను హిట్ అయ్యే అవకాశం ఉంది, నా అంచనా అది. మీకేమనిపిస్తుంది మిత్రులారా? బాలకృష్ణ అప్కమింగ్ లైనింగ్ అనేది కరెక్ట్గా ఉందనిపిస్తుందా లేదా? ఈ ఇప్పుడు రాబోయే నెక్స్ట్ రాబోయే 3 సినిమాలలో అఖండ 2, గోపీచంద్ మలినేని, జైలర్ 2, బాబీ, వీళ్ళ దీనిలో ఏది హిట్ అవుతుంది అనిపిస్తుందో కామెంట్ చేయండి.